నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయ అనుబంధంగా పెరటి నాటుకోళ్ల మాదిరిగానే టర్కీ కోళ్ల పెంపకం క్రమంగా పెరుగుతూ వస్తోంది. టర్కీ కోళ్ల మాంసం, గుడ్లకు నానాటికి డిమాండ్ పెరుగుతోంది. తక్కువ కాలంలోనే అధిక మాంసం కలిగి మార్కెటింగ్ చేసుకోగలగ వీటి పెంపకంపై రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలో టర్కీ కోళ్ల పెంపకంలో మెలకువలు, యాజమాన్య పద్ధతులపై వివరించడానికి కోరుట్ల పశు వైద్య కళాశాల poultry విభాగం అసోసియేట్ ప్రొఫెసర్ Dr.Krishna Daida గారు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైతుల సందేహాలకు స్క్రీన్ పై కనిపించే నెంబర్స్ కి కాల్ చేసి నివృత్తి చేసుకోండి. నమస్కారం కృష్ణ గారు.
నమస్కారం.
సార్, అసలు టర్కీ కోళ్లలో అసలు ఎన్ని రకాల జాతులు ఉన్నాయి మనకి?
టర్కీ కోళ్ళల్లో మనం చూసుకున్నట్లయితే మనకు 7 రకాలైనటువంటి జాతులు ఉన్నవి. అయితే 7 రకాలైనటువంటి జాతులు ఉన్నప్పటికీ కూడా మనము మన ప్రపంచంలో కానీ దాదాపు ఈ యొక్క మన భారతదేశంలో కానీ చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు 3 రకాలైనటువంటి జాతులు సో చాలా ఫేమస్ అండి. ఎందుకనంటే ఈ టర్కీ కోళ్ళని చాలా వరకు మీట్ పర్పస్ అంటే మాంసం ఉత్పత్తి కొరకు మరి ఫ్యాన్సీ పర్పస్లో బాగా వీటిని పెంపకము చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఈ ముఖ్యంగా ఇవి ఎటువంటి వాతావరణ పరిస్థితులు అంటే ఇటు చలి కానీ ఇటు వేడిమికి కానీ ఎటువంటి పరిస్థితులైనా కూడా వాతావరణ పరిస్థితులు అయినటువంటి తట్టుకునే జాతులలో చూసినట్లయితే మనకు 3 రకాలైనటువంటి, ఒకటి వచ్చేసి ఈ యొక్క బ్రాడ్ బెస్టెడ్ బ్రాంజ్ అని చెప్పేసి, ఆ తర్వాత రెండవ చూసుకున్నట్లయితే బ్రాడ్ బెస్టెడ్ వైట్ అని, అలాగనే బెల్ట్స్ వైల్ స్మాల్ వైట్ అని చెప్పేసి ఈ 3 రకాలు అనేవి చాలా వరకు అనువుగా ఉన్నాయి. అయితే దీంట్లో మనకి మొదటి 2 రకాలు ఏదైతే బ్రాడ్ బెస్టెడ్ బ్రాంజ్ కానీ ఈ వైట్ కానీ ఈ బ్రాడ్ బెస్టెడ్ వైట్ కానీ ఈ 2 రకాలు మాంసం కొరకు విరివిరిగా బాగా పెంపకం అనేది రైతాంగం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత మనము చూసినట్లయితే ఈ యొక్క బెల్ట్స్ విలై స్మాల్ వైట్ అనేది గుడ్ల ఉత్పత్తి కొరకు పెంపకం అనేది చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ రకంగా మనకు 7 రకాలు ఉన్నప్పటికీ కూడా మనకు ఈ 3 రకాలు అనేవి చాలా వరకు కూడా చాలా ప్రాముఖ్యత అనేది అంటే పెంపకానికి అనువుగా ఉండడం వల్ల చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రాముఖ్యతను సంచరించుకోవడం అనేది జరిగిందండి.
అంటే మనకి దేశీ జాతులు ఏమైనా అవైలబుల్గా ఉన్నాయా సార్?
దేశీ జాతులు ఉన్నవి మనకు దేశీ జాతులు కూడా మనకు దాదాపు దేశీ రకానికి సంబంధించినవి కూడా ఉన్నాయిలే కానీ చాలా వరకు అంటే బాడీ వెయిట్స్ తక్కువగా ఉండడము, కొంత గుడ్ల ఉత్పత్తి యొక్క తక్కువ ఉండడం వల్ల వాటికంటే కూడా ఎక్కువ మనకి గుడ్ల ఉత్పత్తి మాంస ఉత్పత్తి చేసేటువంటి, ఎందుకంటే రైతాంగం ఎప్పుడు కూడా ఆర్థికంగా అంటే ఎంత పెట్టుబడి పెడుతుంటే ఎంత రాబడి అనేది వస్తుందన్న విషయాన్ని అవగాహన అంటే దీన్ని ఆలోచన చేసి దీన్ని పెంపకం చేపడతారు కనుక ఈ యొక్క రకాల మీదనే ఎక్కువ ఆసక్తి అనేది కనపరుస్తున్నాం, రైతాంగం చూస్తున్నాం.
అంటే ఈ టర్కీ కోళ్ల పెంపకానికి అసలు తెలుగు రాష్ట్రాల్లో ఏమైనా అనువైన ప్లేసెస్ ఉన్నాయా సార్?
ఏ వాతావరణమే అండి, ఇటు తెలంగాణ రాష్ట్రం కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రం మన ఏ యొక్క మన భారతదేశం అంటే ముఖ్యంగా మన యొక్క భారతదేశంని చూసుకున్నట్లయితే ఈ యొక్క పెంపకం అనేది ఇది యాక్చువల్గా అయితే ప్రపంచ దేశాలలో ఎక్కువ, అంటే ముఖ్యంగా ఈ యొక్క అమెరికా కానీ మొట్టమొదటి స్థానం అనేది అమెరికా అనేది ఆక్యుపై చేయడం జరిగింది. ఆ తర్వాత రెండో స్థానంగా చూసుకున్నట్లయితే మనకు ఇది ఫ్రాన్స్ దేశం అనేది ఉన్నదండి. అయితే మనం మామూలుగా బ్రాయిలర్ కోళ్ళు చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా దీని యొక్క యాన్యువల్ గ్రోత్ రేట్ చూసుకున్నట్లయితే బ్రాయిలర్లో దాదాపు 10 నుండి 12% వరకు, అలాగనే గుడ్ల ఉత్పత్తి చేసేటువంటి లేయర్ కోళ్ళు చూసుకున్నట్లయితే 7 నుండి 8% వరకు ఉంటుంది. కానీ ఈ టర్కీ కోళ్ళ యొక్క యాన్యువల్ గ్రోత్ రేటు చూసినట్లయితే 2% మాత్రమే ఉన్నదండి. సో ఈ 2% మాత్రమే ఉన్నది. ఆ 2% కూడా ఎక్కువ ఈ మా ప్రపంచ దేశాల్లో చూసుకున్నట్లయితే ఈ అమెరికా, ఫ్రాన్స్, అలా బ్రెజిల్, UK, United Kingdoms, so ఈ దేశాలలో ఎక్కువగా ఉన్నది. అయితే మన భారతదేశానికి వచ్చి చూసినట్లయితే భారతదేశంలో ఎక్కువ కూడా ఈ సదరన్ స్టేట్స్ అంటే తమిళనాడు, కేరళ, ఇటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్, ఈ సదరన్ స్టేట్స్లో అంటే దక్షిణ భారతదేశ రాష్ట్రాలలో ఎక్కువగా ఈ టర్కీ కోళ్ళ పెంపకం అనేది చేపట్టడం జరుగుతుంది. అయితే ఈ దక్షిణ భారతదేశ రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ముఖ్యంగా కేరళ, తమిళనాడులో ఈ యొక్క టర్కీ కోళ్ళ పెంపకం అనేది ఉన్నదండి. అయితే ఈ మధ్యకాలంలో ఇది ఈ యొక్క ఈశాన్య రాష్ట్రాల్లో కానీ అలాగనే ఈ యొక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కానీ కొంత ఈ పెంపకం అనేది రైతాంగం ఆసక్తి కనపరుస్తూ పెద్ద మొత్తంలో చేయడం జరుగుతుంది. ఎందుకనంటే ఇవి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు ఇటు చలి ప్రాంతాల్లో కానీ ఇటు వేడిమి ప్రాంతాల్లో కానీ ఎలాంటి ఉష్ణోగ్రత పరిస్థితులైనా కూడా తట్టుకొని, ఎందుకనంటే వీటికి వ్యాధి నిరోధక శక్తి బ్రాయిలర్ కోళ్ళు చూసుకున్నట్లయితే మనకు తో పోల్చుకున్నట్లయితే ఈ కోళ్ళతో పోల్చుకున్నట్లయితే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉండి పెరటిలో పెంపకానికి అనువుగా ఉంటుంది కనుక ఈ పెరటిలో పెరిగేటువంటి మన కోళ్ళు ఎలాగైతే ఎలాంటి వాతావరణ పరిస్థితులైనా కూడా గ్రామీణ ప్రాంతాల్లో పెరుగుతూ ఎలాంటి వాతావరణ పరిస్థితులు పెరుగుతున్నాయి, అలాగే టర్కీ కోళ్ళు కూడా అలాగనే పెరగడం అనేది జరుగుతుంది కనుక ఎలాంటి వాతావరణ పరిస్థితులైనా కూడా అనువైనటువంటి పెంపకానికి అనువుగా ఉంటుందండి టర్కీ కోళ్ళకు.
అంటే అసలు పెంపక విధానం ఎలా ఉండాలంటారు?
అయితే పెంపక విధానం అనేది మొట్టమొదట మనము ఈ యొక్క చూసినట్లయితే ఈ టర్కీ కోళ్ళ పెంపకంలో మనము పెంపక విధానంలో ఈ ఫస్ట్ 4 వారాల వరకు అంటే ఈ యొక్క మొదటి 4 వారాల వరకు మనకు ఒక షెడ్ నిర్మాణం అనేది అవసరం అండి. షెడ్ నిర్మాణం అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ షెడ్ నిర్మాణము ఎందుకనంటే ఈ యొక్క మొదటి 4 వారాల వరకు ఈ పిల్లల్లో బ్రూడింగ్ అనేది అంటే సరే సమపాలలో మనం ఉష్ణోగ్రత ఇవ్వడం కానీ, దానా అంటే ఈ యొక్క శరీర పెరుగుదలకు దానా ఇవ్వడమే కానీ, దానికి సంబంధించినటువంటి టీకాలే కొన్ని టీకాలే కానీ, ఇవన్నీ కూడా కొన్ని అంటే మనం అన్నీ కూడా తగినటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి కనుక ఈ 4 వారాల వరకు మనం చిన్నపాటి బ్రూడింగ్ షెడ్స్ అంటే మనము రైతాంగం ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ యొక్క అక్కడ ఉన్నటువంటి అంటే ఎంతవరకు కెపాసిటీ పెట్టగలుగుతున్నారో ఆ కెపాసిటీని బట్టి వీళ్ళు ఆ షెడ్ నిర్మాణం చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకనంటే మామూలుగా ఈ యొక్క మొదటి 4 వారాల వరకు ఒక్కొక్క టర్కీ కోడికి మామూలుగా బ్రాయిలర్ కోళ్ళకైతే ఒక చదరపు అడుగు స్థలం వరకు అవసరం ఉంటుంది. కానీ ఈ టర్కీ కోళ్లకు మొదటి 4 వారాల వరకు 1.5 చదరపు అడుగుల స్థలం అనేది అవసరము. ఆ 1.5 చదరపు అడుగుల స్థలాన్ని మనము రైతాంగము గమనించేసి దాని ప్రకారం ఎంతవరకు వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి అంటే ఎంతవరకు ఫైనాన్షియల్గా వాళ్ళు ఎంత ఇన్వెస్ట్ చేయగలుగుతారో చూసుకొని దాన్ని బట్టి షెడ్ నిర్మాణం చేసుకున్నట్లయితే ఈ 4 వారాల వరకు బ్రూడింగ్ అనేది చాలా అవసరం. అయితే బ్రూడింగ్ చేయడానికంటే ముందు షెడ్ నిర్మాణం అనేది చాలా ఇంపార్టెంట్ కనుక ఈ షెడ్ నిర్మాణం చేసుకునేటప్పుడు రైతాంగం గమనించవలసినటువంటి అంశం చూసినట్లయితే ముఖ్యంగా ఈ షెడ్ నిర్మాణం అనేది ఈ యొక్క తూర్పు పడమర దేశాల్లోనే చేసుకోవాలి.
రైట్, కాల్ తీసుకుందాం కృష్ణ గారు, మళ్ళీ డిస్కషన్ కంటిన్యూ చేద్దాం. శ్రీనివాస్ గారు కాల్ చేస్తున్నారు కడప నుంచి. శ్రీనివాస్ గారు,
శుభోదయం మేడం.
గుడ్ మార్నింగ్ సార్. అసలు మీ డౌట్ ఏంటి? సార్తో మాట్లాడండి.
శుభోదయం.
శ్రీనివాస్ గారు చెప్పండి.
శుభోదయం సార్.
గుడ్, చెప్పండి.
సార్, ఈ టర్కీ కోళ్ళు మేము పెట్టాలని అనుకుంటున్నాము. దీని బ్రీడు ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి సార్? అవి మాది పులివెందుల, కడప జిల్లా.
కడప జిల్లా అయితే మీకు ఒకటండి, మనకు సిపి మీకు అటు పోతే మీకు బెంగళూరు దగ్గరనే ఉంటుంది, ఇటు వస్తే మీరు ఇటు హైదరాబాద్లో కూడా poultry ఎక్స్పెరిమెంటల్ స్టేషన్ ఉందండి.
సార్.
పివి నరసింహరావు తెలంగాణ రాష్ట్ర పశువైద్య విశ్వవిద్యాలయము హైదరాబాద్లో రాజేంద్ర నగర్లో ఉందండి. అక్కడ దాని కింద పనిచేసినటువంటి poultry ఎక్స్పెరిమెంటల్ స్టేషన్ ఉందండి. అక్కడ మీరు poultry ఎక్స్పెరిమెంటల్ స్టేషన్లో కూడా ఈ టర్కీ కోళ్ళు అనేవి మీకు ఇంతకుముందుకు ప్రస్తావించినటువంటి ఆ యొక్క రకాలు అనేవి అక్కడ లభ్యమవుతున్నాయి కనుక అక్కడ పొందుకోవచ్చండి. లేకపోతే ఈ సెంట్రల్ poultry డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ ఉందండి, అది సిపిడిఓ మన బెంగళూరులో ఉన్నది, అసర్గట్టలో. మీరు అక్కడ కూడా మీకు నెట్లోకి వెళ్ళినట్లయితే మీకు దాంట్లో ఫోన్ నెంబర్లు కానీ దానికి సంబంధించిన వివరాలు కానీ ఉంటాయి కనుక మీరు వాళ్ళకు డీడీ ఇక్కడ కానీ అక్కడ కానీ డీడీ పంపించేసిస్తే మీకు వాళ్ళు చిక్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. మీరు అస్సర్గట్టలో ఇటు సిపిడిఓలో కానీ ఇటు poultry ఎక్స్పెరిమెంటేషన్ హైదరాబాద్లో కానీ అటు సిపిడిఓ బెంగళూరులో కానీ మీకు అవైలబుల్ ఉంటుందండి, అక్కడి నుంచి పొందుకోవచ్చండి.
Right, thank you Srinivas గారు. మన కృష్ణ గారు, మనం చూసినట్లయితే నార్మల్గా చాలామంది చిన్నగా స్టార్ట్ చేద్దాం అనుకుంటూ ఉంటారు. సో పెరటి కోళ్ళు పెంపకం చేసినట్లే పెరటి కోళ్ళు చాలామంది ఖాళీ స్థలంలోనే పెంపకం చేసేస్తూ ఉంటారు.
అవును.
సో వాటి మాదిరిగానే ఈ టర్కీ కోళ్ళు కూడా ఈ పెరటిలో పెంపకం చేయొచ్చా సార్?
అయితే ఈ టర్కీ కోళ్ళని పెంపకము చేసేటప్పుడు ఇవి మామూలుగా నేను ఇంతకుముందు చెప్పినట్లు మొదటి 4 వారాల వరకు షెడ్లు నిర్మాణం చేసుకుని వాటిలో పెంపకం చేపట్టిన తర్వాత ఇవి ఆ యొక్క 4వ వారం తర్వాత బయట మనం ఎలాగైతే ఈ పెరటి కోళ్ళని ఈ పెరటిలో దొరికేటువంటి అంటే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పెరటి కోళ్ళ పెంపకంలో ఈ యొక్క అంటే ఈ తౌడు కానీ, నూకలు వేసుడు కానీ, అలాగనే తరిగినటువంటి ఆకుకూరలే కానీ, సో ఇవన్నీ కూడా వేసి పెంచుకోవడం అనేది జరుగుతూ ఉంటుందండి. అలాగనే వీటికి కూడా కొంతవరకు మనము వీటికి కూడా వేసుకొని టర్కీ కోళ్ళను కూడా పెరట్లో 4 వారాల తర్వాత తగినటువంటి ఉష్ణోగ్రత, వ్యాక్సినేషన్స్ ఇవన్నీ చేసుకున్న తర్వాత మన ఇంటి పరిసర ప్రాంతాల్లో కానీ, లేకపోతే మన యొక్క ఈ యొక్క వ్యవసాయ క్షేత్రాల్లో కానీ ఎక్కడైనా కూడా ఈ టర్కీ కోళ్ళని మనం పెంచుకోవచ్చు అండి. అయితే అక్కడ ఉన్నటువంటి అవైలబిలిటీ ఉన్నటువంటి ఇవి వానపాములే కానీ, క్రిమి కీటకాలే కానీ, అలాగనే వ్యర్థమైనటువంటి ఏవైనా కూడా అంటే ఈ యొక్క కూరగాయలు ఏవైతే వ్యర్థంగా ఉన్నట్టు ఉపయోగం లేనటువంటి ఏవైతే కూరగాయలు ఉంటాయో వాటన్నిటిని కూడా కడిగి మనం వీటికి ఇవ్వచ్చండి, పీసెస్ చేసేసి. అలాగనే లేదు అనుకుంటే ఒకవేళ ల్యాండ్ కాక మనకు విరిగా ఉందనుకుంటే ఈ బర్సిం లాంటిది, లూసరిన్ లాంటిది సాగు చేసుకొని కూడా ఇవి సాగు చేసుకొని వాటిని కట్ చేసేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి తరిగి ఈ టర్కీ కోళ్ళకి ఇచ్చినట్లయితే మనం ఈ కొంతవరకు అంటే మనం ఈ యొక్క రైతాంగం అనేది ఎలాంటి ఈ యొక్క పోషణ విధానంలో ఎలాంటి భారం లేకుండా ఉండడంతో పాటు ముఖ్యంగా వీటన్నిటిని అంటే ఈ యొక్క లూసరిన్, బర్సిమ్స్, ఈ యొక్క వ్యర్థంగా ఉన్నటువంటి కూరగాయలే కానీ, వ్యర్థ అంటే ఈ యొక్క వ్యర్థమైనటువంటి ఏవైతే విరిగా నూకలు కానీ, తౌడు కానీ ఇలాంటి పదార్థాలు ఏవైతే ఉన్నవో, అలాగనే ఈ యొక్క కంది పొట్టు, పెసరపొట్లు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని కూడా విరివిరిగా ఉపయోగించుకొని తగిన పాలల్లో అంటే వినియోగించుకొని ఖర్చు అనేది తగ్గించుకోవడంతో పాటు అధిక లాభం అనేది పొందుకోవచ్చండి. ముఖ్యంగా పెద్ద ఎత్తున పోయేటువంటి రైతాంగం ఎవరైతే ఉంటారో ఈ పెద్ద ఎత్తున పోయే రైతాంగము వాళ్ళు ఈ టర్కీ కోళ్ళను పెరటి కోళ్ళలో మాకు స్థలము అధిక అంటే స్థలము ఉన్నది అనుకుంటే ఇవి ఒకవేళ చుట్టూ కూడా ఫెన్సింగ్ లాంటిది అరేంజ్ చేసుకొని మనము ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో పెంచుకోవచ్చండి. అయితే
కాల్ తీసుకుందాం కృష్ణ గారు. మధు కాల్ చేస్తున్నారు అనంతపూర్ నుంచి. మధు గారు.
మధు గారు చెప్పండి.
అదే సార్, టర్కీ కోళ్ళు ఇవి కానీ
చెప్పండి.
టర్కీ కోళ్ళు పెట్టాలా, ఫీడ్ ఎక్కడ దొరుకుతుంది?
మీది బ్రేక్ వస్తుందండి మధు గారు.
ఫీడ్ ఎక్కడ దొరుకుతుందండి? ఫీడు
ఫీడ్ గురించి అడుగుతున్నారు.
ఫీడ్ గురించి అండి. అయితే ముఖ్యంగా వీటికి ఫీడు అని అంటే ఈ చిన్నపిల్ల దశల్లో మొదటి 4 వారాల వరకు మనం షెడ్ నిర్మాణం చేసుకొని వాటిలో బ్రూడింగ్ ఇవన్నీ కూడా ఇస్తూ ఫీడ్ కూడా మనము ఇవ్వాల్సి వస్తుందండి. ఎందుకంటే టర్కీ కోళ్ళలు ఎక్కువ కూడా మనము మన ప్రాంతాలలో కానీ ఇక్కడ ఎక్కువ మాంసం కొరకు విరిగా పెంపకం అనేది చేపడతారు కనుక, ఈ మాంసం కొరకు చేపడతారు కనుక మనము ఉపయోగించే బాయిలర్ ఏదైతే దానా ఉందండి, ఆ బాయిలర్ దానా, ఎందుకంటే ఈ మార్కెట్లో ఈరోజు ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనకు టర్కీ కోళ్లకు ప్రత్యేకమైనటువంటి దానా అంత అవైలబిలిటీ ఎక్కువ మొత్తంలో లేదండి. ఎక్కడో అక్కడక్కడ ఉన్నది కానీ విరివిరిగా మార్కెట్లో లేదు కనుక మనం ఒకవేళ మాంసం కొరకు పెంచుకోవాలనుకున్నప్పుడు మనం ఈ బాయిలర్ కోళ్లకు వాడేటువంటి ఈ యొక్క ప్రీ స్టార్టర్ కానీ ప్రీ స్టార్టర్ దాని లాంటిది బ్రాయిలర్ స్టార్టర్ ఉంటుందండి, అది వేసుకొని మనం పెంచుకోవచ్చండి. అది వాడుకున్న తర్వాత స్టార్టర్ దానా 4 వారాల వరకు వాడుకొని ఇది ఒక దాదాపు ఒక 20 రోజుల వరకు ప్రీ స్టార్టర్ వాడుకొని ఆ తర్వాత మనము స్టార్టర్ దానా వాడుకొని 4 వారాల తర్వాత పెరట్లో విరివిగా పెంచుకోవడానికి అవకాశం ఉన్నదండి. మీరు మార్కెట్లో దొరికేటువంటి బ్రాయిలర్ దానాను వాడుకోవచ్చండి. మధు గారు,
రైట్. కృష్ణ గారు, మన ఈ టర్కీ కోళ్లలో అసలు పునరుత్పత్తి కాలం ఏ విధంగా ఉంటుంది?
ముఖ్యంగా ఇవి గుడ్ల ఉత్పత్తి ఎప్పుడు స్టార్ట్ చేస్తాయంటే ఇవి దాదాపు 30వ వారం అండి. అంటే దాదాపు 7.5 నెలల తర్వాత గుడ్ల ఉత్పత్తి అనేది స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ గుడ్ల ఉత్పత్తి చేయడానికంటే ముందు ఎందుకనంటే టర్కీ కోళ్ళని ముఖ్యంగా పెంపకం చేసేటప్పుడు ఈ ఫలదీకరణ చెందినటువంటి గుడ్ల ఉత్పత్తి అనేది ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ ఫలదీకరణ చెందినటువంటి గుడ్ల ఉత్పత్తి అవసరం కనుక ఈ ఫలదీకరణ చెందినటువంటి గుడ్ల ఉత్పత్తి కావాలంటే వీటికి రేషియో అనేది అంటే ముఖ్యంగా సెక్స్ రేషియో అనేది ఇంపార్టెంట్ అండి. 1:5 అంటే ఒక టర్కీ మగ టర్కీకి 5 టర్కీలతోటి మనము వీటిని క్రాసింగ్ చేయించినట్లయితే ఫలదీకరణ చెందినటువంటి గుడ్ల ఉత్పత్తి అనేది పొందుకోవచ్చు. అయితే ఈ ఫలదీకరణ ఈ యొక్క మేల్స్ను ఫీమేల్స్ను ఎందుకనంటే ఎక్సెస్ మేల్స్ అధిక మొత్తంలో మేల్స్ ఉండడం వల్ల ఖర్చు ఎక్కువవుతుంది, రైతుకు అధిక అంటే ఖర్చు అనేది ఎక్కువ వస్తుంది కనుక దాన్ని తగ్గించుకోవడం కొరకు ముఖ్యంగా ఈ రకంగా ఫలదీకరణ చెందినటువంటి పునరుత్పత్తి చేసుకున్నటువంటి ఆలోచన రైతాంగం ఉన్నప్పుడు 12వ వారంలోనే మగ ఆడ టర్కీలను సపరేట్ చేసుకోవాల్సి ఉంటుందండి. వీటిని ఎందుకనంటే మగ ఆడ టర్కీలు ఎట్లా సపరేట్ చేసుకోవాలనంటే ముఖ్యంగా వీటి యొక్క మగ టర్కీలకు నెమళ్ళకు ఎలాగైతే మగ నెమళ్ళు ఎలాగైతే ఆడ నెమళ్ళు ఆకర్షించడం కొరకు పురివిప్పి తన నాట్యంతో ఎలాగ ఆకర్షిస్తుందో ఈ మగ టర్కీలు కూడా సంపర్క టైంలో సో అలా ఆకర్షించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ముఖ్యంగా ఈ యొక్క ఈ యొక్క మగ టర్కీలలో వచ్చేసి స్నూడ్ అనేది అంటే ఈ ముక్కు మీద ఎక్స్ట్రా మజిల్ గ్రోత్ అనేది రావడం అనేది జరుగుతుంటుందండి. ఈ ముక్కు మీద ఎక్స్ట్రా మజిల్ గ్రోత్ రావడం వల్ల అదొకటండి. ఆ తర్వాత ఈ క్యారంక్యూల్ అని చెప్పేసి ఈ యొక్క నెక్ అంటే మెడ యొక్క కింది భాగంలో ఈ మొత్తం కూడా మజిల్ అనేది ఎక్సెస్ మజిల్ గ్రోత్ అనేది వస్తుందండి. అది క్యారంక్యూల్ అంటారు. ఆ తర్వాత ఉదర భాగంలో చూసినట్లయితే కొన్ని నల్లటి రంగులో వచ్చేసి కొన్ని వెంట్రుకలు అనేవి రావడం జరుగుతుందండి. దాన్ని బియర్డ్ అంటాము. సో ఇలా ఇవి మూడు కూడా స్నుడ్ అనేది, క్యారంక్యూల్ అనేది, ఈ యొక్క బియర్డ్ అనేది, సో ఈ మూడు కూడా మగ టర్కీలలో మాత్రమే ఉంటుందండి. వీటిని చూసేసి 12వ వారం తర్వాత మగ టర్కీలను, ఆడ టర్కీలను ఈ యొక్క స్నుడ్ కానీ క్యారంక్యూల్స్ కానీ ఇవి కూడా ఈ డెవలప్మెంట్ అనేది ఆడ టర్కీలలో ఉండదండి. మగ టర్కీలలో మాత్రమే ఈ లక్షణాలు ఉంటాయి కనుక దాన్ని చూసుకొని మజిల్ గ్రోత్ కానీ, సో ఉదర భాగంలో ఉన్నటువంటి మజిల్ గ్రోత్ యొక్క మజిల్ గ్రోతే కానీ, ఆ ముక్కు మీద వచ్చేటువంటి మజిల్ గ్రోత్ వీటిని అబ్జర్వ్ చేసుకొని రైతాంగంలో మగ టర్కీలు ఎన్ని ఉన్నాయి, ఆడ టర్కీలు ఎన్ని ఉన్నాయో సో చూసుకొని దాన్ని బట్టి ఈ సెక్స్ రేషియో ప్రకారము చేసుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ పెద్ద మొత్తంలో మేము అంటే పెద్ద మొత్తంలో రైతాంగం కాక అధిక మొత్తంలో ఆలోచన విధానం ఉన్నట్లయితే ముఖ్యంగా వీటిని బ్రీడర్ కొరకు అంటే తిరిగి మళ్ళా నాణ్యమైనటువంటి మళ్ళా జనరేషన్స్ను డెవలప్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ క్వాలిటీ బ్రీడర్ బర్డ్స్ను డెవలప్ చేసుకోవాలన్నప్పుడు మాత్రము ఈ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్స్ ప్రోగ్రామ్స్ అనేవి ఫాలో కావాల్సి ఉంటుందండి. ఈ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్స్ ప్రోగ్రాంలో మామూలుగా మగ టర్కీ నుండి కలెక్ట్ చేసినటువంటి సెమెన్ను దాదాపు 0.15 to 0.30 మిల్లీ లీటర్ల సెమెన్ను ఒక్కొక్క ఆడ టర్కీలోకి ఇంజెక్ట్ చేసేసి కూడా ఫలదీకరణటువంటి గుడ్ల ఉత్పత్తిని పొందుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ విధంగా మనము గుడ్ల ఉత్పత్తి చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ఆడ టర్కీలు ఒక్కొక్కటి ఈ సంవత్సరానికి 80 నుండి 100 గుడ్ల వరకు కూడా ఉత్పత్తి చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ 80 నుండి 100 గుడ్ల ఉత్పత్తిలో ఈ గుడ్డు బరువు కూడా చూసినట్లయితే ఈ చికెన్ గుడ్డు మామూలుగా అయితే కోడిగుడ్డు చూసినట్లయితే 50 నుండి 55 గ్రాముల బరువు ఉంటుంది ఒక్కొక్క కోడిగుడ్డు బరువు. కానీ ఈ టర్కీ కోళ్ళ యొక్క గుడ్డు బరువు చూసినట్లయితే మనకు 65 నుండి 75 గ్రాముల వరకు కూడా ఉంటుంది. అలాగే పొదిగేటువంటి రోజులు చూసినట్లయితే ఈ ఇంక్యుబేషన్ పీరియడ్ చూసినట్లయితే దాదాపు దీనిలో మామూలుగా మనము కోళ్ళల్లో 21 రోజు వరకు ఉంటుంది. కానీ టర్కీ కోళ్ళల్లో చూసుకున్నట్లయితే 28 రోజుల వరకు ఉంటుంది. అందుచేత మనము గుడ్లను మనం ఇంక్యుబేటర్ ద్వారా పిల్లలు పొందుకోవాలనుకున్నప్పుడు 25 రోజుల వరకు మనం సెటర్లో ఉంచవలసి ఉంటుందండి. ఆ తర్వాత చివరి 3 రోజులు మాత్రము మనము ఈ హ్యాచర్లోకి షిఫ్ట్ చేసుకొని తగినటువంటి ఉష్ణోగ్రత కానీ, ఈ యొక్క హ్యూమిడిటీ కానీ, ఎయిర్ సప్లై కానీ, ఈ యొక్క టర్నింగే కానీ ఇవన్నీ కూడా సరైన మోతాదులో మనం తగిన మోతాదులో అందించేసేసి మనము ఈ గుడ్ల నుండి పిల్లల ఉత్పత్తి అనేది పొందుకోవడం అనేది అవకాశం ఉంటుందండి.
కాల్ తీసుకుందాం కృష్ణ గారు. కిరణ్ కుమార్ గద్వాల నుంచి కాల్ చేస్తున్నారు. కిరణ్ కుమార్ గారు.
Good morning madam.
Good morning sir, చెప్పండి డాక్టర్ సార్తో మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
నమస్తే కిరణ్ కుమార్ గారు, చెప్పండి.
సార్ ఇది మేము ఇదే కోళ్ళ ఫామ్ పెట్టాలనుకున్నాము, టర్కీ కోళ్ళది. అవి పిల్లలు ఎక్కడ దొరుకుతాయి సార్?
పిల్లలు మీకు మనకు హైదరాబాదులో రాజేంద్ర నగర్లో డైరీ ఫామ్ అని ఉంటుందండి.
ఎన్ని వారాల పిల్లల నుంచి రాజేంద్ర నగర్లో.
రాజేంద్ర నగర్లో ఈ పివి నరసింహరావు ఫ్లైఓవర్ దగ్గర 216 అండి, 216 పిల్లర్ దగ్గర పక్కన second building. So poultry experimental station ఉంటుందండి. అక్కడ మీరు వెళ్ళినట్లయితే మీకు అక్కడ పిల్లలను మీకు అక్కడ దొరుకుతాయండి. కాకపోతే బుకింగ్ చేసుకోవాలి. బుకింగ్ చేసుకుంటే వాళ్ళు డేట్ ఇస్తారండి. ఆ డేట్ ప్రకారం మీరు వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుందండి. సో అదే అండి. మీకు ఒకవేళ మీరు ఫోన్ నెంబర్ కావాలంటే మీరు రాసుకోండి, 04024015323 అండి. ఆ నెంబర్ని సంప్రదించి మీరు ఈ యొక్క టర్కీ కోడి పిల్లల్ని పొందుకోవడానికి అవకాశం ఉందండి.
అంటే కోళ్ల రేట్లు ఎలా ఉంటాయి సార్?
ముఖ్యంగా ఇవి చిక్కు కాస్ట్ వచ్చేసి 60 రూపాయలు, 60 రూపీస్ అండి. 60 రూపీస్ ఒక కోడి పిల్ల మనకు ఆ రోజు వచ్చినటువంటి హ్యాచరీ నుంచి తీసినటువంటి ఒకరోజు కోడి పిల్ల యొక్క రేట్ అండి 60 రూపాయలు.
అంటే సాధారణంగా ఈ టర్కీ కోళ్ళు ఎలాంటి రోగాల బారిన పడుతూ ఉంటాయి?
ఈ టర్కీ కోళ్ళల్లో వచ్చేటువంటి వ్యాధులు చూసుకున్నట్లయితే మైకోప్లాస్మోసిస్ వస్తుందండి. మైకోప్లాస్మోసిస్, ఆ తర్వాత కుక్కర్ రోగానికి సంబంధించింది మసూచి వ్యాధులు ఎక్కువగా, అంటే ఈ మూడు వ్యాధులు అనేవి ఎక్కువగా ప్రబలేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఈ యొక్క వీటి నివారణ కొరకు మనము ముందుగా అంటే వ్యాధులు రాకుండా నివారణ చేసుకోవడానికి టీకాలు అనేవి అవలంబిస్తూ ఉంటూ ఉంటాం. కోళ్ళల్లో కూడా ఏ రకంగా అయితే మనము టీకాలు చేసుకొని ముందుగా అంటే వ్యాధులు రాకుండా టీకాలు చేసుకుంటామో ఈ టర్కీ కోళ్ళ కూడా ఈ మైకోప్లాస్మా రాకుండా మొదటి 3 రోజుల వరకు మనకు మార్కెట్లో దొరికేటువంటి ఈ మైకోప్లాస్మా నివారణ కొరకు వివిధ విరివిరిగా వాడేటువంటి కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. థయామిటిన్ అని, అలాగే థైలోసిన్ అని డిఫరెంట్ మెడిసిన్స్ ఉన్నాయండి. ఆ మెడిసిన్ తీసుకొని మొదటి 3 రోజులు, ఆ తర్వాత 21వ రోజు ఈ యొక్క మెడిసిన్ వాడుకున్నట్లయితే ఈ మైకోప్లాస్మా అనేది నివారణ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనము 7వ రోజు చూసుకున్నట్లయితే ఈ కుక్కర్ రోగానికి సంబంధించినటువంటి ఈ లసోటా టీకాను వేసుకోవాల్సి ఉంటుంది. అంటే కంటిలో చుక్కలు వేయాలి. ఆ తర్వాత మనము ఈ యొక్క 4 లేదా 5వ వారము ఈ మసూచికి సంబంధించిన కోళ్ళలో వచ్చేటువంటి మసూచికి సంబంధించినటువంటి వ్యాధికి సంబంధించి కూడా టీకా అవైలబిలిటీ ఉందండి. ఈ టీకాను కూడా 4 లేదా 5వ వారం అనేది చేసుకోవాల్సి ఉంటుంది. 6వ వారము మనము ఈ కుక్కర రోగానికి సంబంధించినటువంటి R2B అనే టీకా అనేది దొరుకుతుందండి. ఇది ఇంజెక్షన్ తోటి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ఈ యొక్క 6వ వారము మనం ఈ కుక్కర్ రోగానికి సంబంధించిన R2B టీకా చేసుకోవాలి. ఆ తర్వాత 10వ వారము ఈ ఫౌల్ కలరా సంబంధించినటువంటి టీకా చేయాల్సి ఉంటుందండి. ఈ 4 రకాల ఈ యొక్క కుక్కర్ రోగానికి సంబంధించింది, అలాగనే మసూచికి సంబంధించినది, ఫౌల్ కలరా సంబంధించిన 3 వ్యాక్సిన్స్ కూడా చేసుకున్నట్లయితే ఈ యొక్క వ్యాధులు అనేవి ఈ యొక్క టర్కీ కోళ్ళలో వచ్చేటువంటి వ్యాధులు అనేవి నివారణ చేసుకోవడానికి అవకాశం అనేది ఉన్నదండి.
కృష్ణ గారు, అసలు మార్కెట్లో ఈ టర్కీ కోళ్ల మాంసానికి ఎలాంటి డిమాండ్ ఉంది? అలాగే ఎన్ని నెలల తర్వాత మార్కెటింగ్ చేసుకోవచ్చు ఈ టర్కీ కోళ్లను మనం?
అయితే మార్కెటింగ్ విధానంలో ఎందుకనంటే ఎంత పెంచినా కూడా రైతాంగం ఎన్ని చేసినప్పటికీ కూడా చివరికి మార్కెటింగ్ అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం కనుక ఈ మార్కెటింగ్ చేసుకోవడానికి ముందుగా రైతాంగము అయితే ఈ యొక్క మార్కెట్ మీద 12వ వారం నుంచే మనం మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉన్నదండి టర్కీ కోళ్ళలో. ఈ 12వ వారము మనము ఇంతకుముందుకు చెప్పుకున్నట్లు ఈ బాయిలర్ ఫీడ్ లాంటిది మాంసం కొరకే మనము టర్కీ కోళ్ళను కాక పెంచుకున్నట్లయితే దాదాపు ఆ సమయానికి ఈ యొక్క మగ టర్కీలు మనకు 6 నుండి 7 కేజీల వరకు రావడం అనేది జరుగుతుంటుందండి. ఆ తర్వాత ఈ ఆడ టర్కీలు తీసుకున్నట్లయితే 4 నుండి 5 కేజీల వరకు కూడా శరీర బరువు అనేది రావడం కనుక వస్తుంది కనుక ఈరోజు మార్కెట్లో ఈ యొక్క 12వ వారం తర్వాత మనం మార్కెట్ స్టార్ట్ చేసుకోవచ్చండి టర్కీ కోళ్ళలో. అయితే ఈ టర్కీ కోళ్ళలో చేసుకునేటప్పుడు ముఖ్యంగా ఈ యొక్క టర్కీ కోళ్ళ మార్కెటింగ్ విషయంలో రైతాంగము అవగాహన ఏంటంటే ఎక్కువగా ఈ యొక్క నవంబరు, డిసెంబరు, జనవరి నెలల్లో అధిక మొత్తంలో ఈ యొక్క టర్కీ కోళ్ళ మాంసం అనేది వినియోగం అనేది ఉంటుందండి. ఎందుకనంటే ఈ సీజన్లో వచ్చేసి చాలామంది కూడా ఈ thanks giving party కింద కూడా ఈ టర్కీ కోళ్ళ మాంసం అనేది విరివిరిగా వినియోగించడం అనేది జరుగుతుంటుంది కనుక రేటు కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుందండి. సాధారణంగా చూసుకున్నట్లయితే ఈ మామూలుగా ఈ టర్కీ కోడి మాంసానికి కేజీకి వచ్చి 300 నుంచి 350 రూపాయల వరకు కూడా కేజీ లైవ్ వెయిట్ బేసిస్ మీద మనము చూసుకున్నట్లయితే 300 నుంచి 350 రూపాయల వరకు కేజీ ఉంటుందండి. అయితే ఈ విధంగా మనము 300 నుంచి 350 రూపాయల కేజీ చొప్పున అమ్ముకున్నా కానీ అన్ని ఖర్చులు పోను, అంటే ఇటు దానా ఖర్చే కానీ ఇటు రైతులు పెట్టేటువంటి పెట్టుబడే కానీ అన్ని ఖర్చులు పోను రైతాంగానికి 700 నుంచి 800 రూపాయల వరకు కూడా రాబడి అనేది నికర రాబడి అనేది రావడానికి ఈ యొక్క రైతాంగానికి ఉన్నదండి.
కృష్ణ
ప్రతి కోడి మీద కూడా నికరంగా వచ్చేటువంటి లాభం వచ్చేసి 700 నుంచి 800 రూపాయల వరకు కూడా ఉంది కనుక రైతాంగం మార్కెట్ విషయంలో ఈ 3 నెలలు బాగా ఉంటుందండి. ఆ తర్వాత కూడా ఉంటుంది కానీ ఈ 3 నెలలు ఉన్నంతటువంటి డిమాండ్ అనేది అంత మొత్తంలో ఉండదు కనుక రైతాంగము ఇది దృష్టిలో పెట్టుకొని పెంపకం అనేది చేసుకోవాల్సినటువంటి అవసరం అవుతుంది.
గారు, మన చిన్న రైతులు కానీ నిరుద్యోగ యువత కానీ ఈ ఫీల్డ్లో రాణించే అవకాశాలు ఉన్నాయా? అసలు విజయ అవకాశాలు ఎలా ఉంటాయి వాళ్ళకి?
అయితే ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క టర్కీ కోళ్ళ పెంపకము చేసుకోవాలంటే కుటీర పరిశ్రమ కూడా చేసుకోవచ్చు. కుటీర పరిశ్రమకు ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగ యువత ఎవరైతే ఉపాధి అవకాశాలు లేకుండా, లేకపోతే వికలాంగులే కానీ, అంటే ఇంటి పట్టున ఉన్నవాళ్ళు, ఎటు కదలలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నటువంటి చిన్నపాటి ఈ యొక్క స్థలములో ఈ టర్కీ కోళ్ళను పెంచుకున్నట్లయితే ఇవి మనకు ఇవి పెరిగిన తర్వాత మన ఇంట్లో ఉన్నటువంటి ఇంటి దగ్గర అంటే మనకు లభ్యమయ్యేటువంటి గ్రామీణ ప్రాంతాల్లో లభ్యమయ్యేటువంటి ఏవైతే ఈ యొక్క విరివిరిగా దొరికేటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాడుకుంటూ దానాగా వాడుకుంటూ ఈ టర్కీ కోళ్ళ పెంపకం చేపట్టినట్లయితే కొంతవరకు అంటే ఈ అదనపు ఆదాయం, అంటే వాళ్ళు నిరుద్యోగ యువత ఇతర పనులు చేసుకుంటూ కొంత అదనపు ఆదాయం అనేది ఈ టర్కీ కోళ్ళ ఈ యొక్క టర్కీ కోళ్ళ ద్వారా పొందుకోవడానికి అవకాశం అనేది ఉన్నదండి. అలాగనే వికలాంగులే కానీ, వీళ్ళు వయోవృద్ధులే కానీ ఎవరైనా కూడా ఇంటి పట్టున ఉన్న వాళ్ళు కూడా కొంతవరకు ఈ అదనపు ఆదాయంగానే మనం ఈ టర్కీ కోళ్ళ పెంపకం ద్వారా పొందుకోవడానికి అవకాశం ఉందండి.
రైట్, thank you Krishna గారు. టర్కీ కోళ్ల పెంపకం గురించి చాలా ఇన్ఫర్మేషన్ అందించారు. Thank you. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.